నమస్తే friends, welcome back to our channel Journey with Sai all tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియోలో అండి మన సింహరాశి వాళ్ళ గురించి తెలుసుకుందామండి. సింహరాశి వాళ్ళ ఇంట్లో ఒక దేవత అనేది తిరుగుతూ ఉందండి. ఆ దేవత ఎవరు, ఎందుకు వాళ్ళ ఇంట్లో రహస్యంగా తిరుగుతూ ఉంది అని ఈరోజు మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు మన సింహరాశి వాళ్ళ గురించి మనం తెలుసుకుంటున్నాం. అంటే మనకి మొత్తం 12 రాశులు ఉన్నాయండి. అందులో 5వ రాశి సింహరాశి. నిజంగా సింహరాశి వాళ్ళ గురించి మీ అందరికీ తెలుసండి. చాలామంది సింహరాశి వాళ్ళు అయినా కానీ, సింహరాశి వాళ్ళు కాకపోయినా కానీ అందరూ కూడా ఈ వీడియో చూస్తూ ఉంటారు. కాబట్టి సింహరాశి వాళ్ళ గుణగణాలు అనేవి మీ అందరికీ తెలిసే ఉంటుంది. నిజంగా వీళ్ళు సింహం ఎలా అయితే కనుక చూడడానికి చాలా ఒక భయంకరంగా గర్జన చేస్తూ ఉంటుందో, అలాగే సింహరాశి వాళ్ళు కూడా అండి నిజంగా చాలా కోపగ్రస్తులై ఉంటారు. చాలా వరకు కూడా కోపడుతూ ఉంటారు. వాళ్ళని చూడంగానే చాలా బోల్డ్గా ఉండే మనిషిలాగా అనిపిస్తుంది. అంతేకాకుండా అండి వీళ్ళ దగ్గర ఉన్న మంచి గుణం ఏంటి అని అంటే ఆ కోపమేనండి. కోపం అనేది తనకి రావడం ఎలా మేడం కోపం అనేది మంచిదవుతుంది అని అంటే, ఎవరి దగ్గర అయితే నిజాయితీ ఉంటుందో, ఎవరైతే నిజాయితీగా మాట్లాడుతూ ఉంటారో వాళ్ళకి మాత్రమే వెంటనే కోపం అనేది వస్తుందండి. అలాంటి కోపం అనేది వీళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళు అబద్ధాలు ఎక్కువగా చెప్పరండి. అబద్ధాలు అస్సలు చెప్పరని కూడా చెప్పవచ్చు. నిజాయితీగా మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. ఇంక ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే కనుక ఏదైనా అబద్ధాలు మాట్లాడినా సరే వాళ్ళకి వెంటనే కోపం వస్తుంది. ఎందుకు అబద్ధం చెప్తున్నావు అని చెప్పేసి ఎక్కడున్నా సరే వాళ్ళు ఎంత పెద్ద గొప్పవాళ్ళైనా సరే వెంటనే వాళ్ళని అడగగలిగే ఒక ధైర్యం అనేది వాళ్ళకు ఉంటుందండి. అబద్ధాలు చెబితే ఊరుకోరు. ఎవరైనా మోసం చేస్తే కనుక మళ్ళీ వాళ్ళ జోలికి వెళ్ళనే వెళ్ళరు. వాళ్ళకి చాలా దూరంగా ఉంటారనమాట. ఎంతైతే తొందరగా కోపం వస్తుందో అంతే ప్రేమగా కూడా ఉంటారండి వాళ్ళు. నిజంగా అలాంటి వాళ్ళకి భగవంతుడు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారండి. ఎందువల్లంటే మనందరము కూడా అనుకుంటూ ఉంటాం, నీ కోపమే నీకు శత్రువు లాంటిది అని. నిజంగా ఎంత తొందరగా కోపం వస్తే అంత తొందరగా కూడా వాళ్ళకి పోతుంది. ఎవరి మీద అయితే కోప్పడ్డామో, అయ్యో అనవసరంగా కోప్పడ్డామేమని వాళ్ళు మాట్లాడకపోయినా సరే వీళ్ళే వెళ్ళి మాట్లాడతారనమాట. అలాగా వాళ్ళని కాంప్రమైజ్ చేసుకొని మళ్ళీ వెళ్ళి హ్యాపీగా ఉండాలని అనుకుంటూ ఉంటారండి. అలాంటి సింహరాశి వాళ్ళ ఇంట్లో అండి ఎవరైతే సింహరాశిలో ఉన్నారో వాళ్ళకి స్పిరిచువల్గా అంటే వాళ్ళు నిజంగా ఆధ్యాత్మికంగా చాలా వరకు కూడా దేవుడి మీద నమ్మకం కలిగిన వాళ్ళు ఉంటారండి. ఆ నమ్మకం అనేది ఎంతవరకు ఉంటుంది అని అంటే వాళ్ళు మాత్రమే నమ్మకంగా ఉండడం మాత్రమే కాకుండా వాళ్ళకి తెలిసిన 4 విషయాలని దేవుడి గురించి అందరికీ కూడా చెప్పడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే అండి నిజంగా భగవంతుడు ఎవరి దగ్గర ఎక్కువగా నిలబడి ఉంటారు, ఎవరికి తోడుగా ఉంటారు అని అంటే ఎవరైతే నిజాయితీగా ఉంటారో, నిజాయితీ కోసం పోరాడుతూ ఉంటారో వాళ్ళకి భగవంతుడు తోడుగా ఉంటాడండి. అలాగే ఇప్పుడు ఈ సింహరాశి వాళ్ళ ఇంట్లో ఒక దేవత రహస్యంగా తిరుగుతూ ఉందండి. ఎందువల్ల అలా అంటున్నాము అని అంటే నిజంగా సింహరాశి వాళ్ళ ఇష్టదైవమైనా సరే, వాళ్ళ కులదైవమైనా సరే, వాళ్ళకి ఇష్టదైవము అని అంటే మనం ఇప్పుడు చాలామంది వారాహి అమ్మవారిని ఒక ఇష్టదైవంగా మనం పూజలు చేయొచ్చు, లేదంటే ఒక బాబాని మనం ఇష్టదైవంగా పూజలు చేయొచ్చు. చాలామందికి కూడా కులదైవం అనే దేవతలు కానీ దేవుళ్ళు కానీ ఉంటారండి. చాలామంది అంటూ ఉంటారు, అక్క మాకు కులదైవం ఎవరో తెలియదు అని అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా అందరికీ కూడా ఇష్టదైవం ఉంటుంది. కాబట్టి ఆ దైవం ఏదైతే ఉందో నిజంగా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ ఇంట్లో సంచారం చేస్తూ ఉన్నారండి. చాలామంది కూడా అంటూ ఉన్నారనమాట, అక్క నాకు ఈ మధ్య రాత్రిపూట మా ఇంట్లో గజ్జల సౌండ్ అనేది వినిపిస్తుంది అక్క, నాకు రాత్రిపూట కలలో పడుకునేటప్పుడు కూడా అమ్మవారి కలలో కనిపిస్తున్నారక్క, గజ్జల సౌండ్తో నడిచి వెళుతూ ఉన్నట్టుగా, కొంచెం భయంకరమైన కలలు అంటే అండి, వారాహి అమ్మవారు నాకు ఇష్టం కాబట్టి అమ్మవారిని తలుచుకొని నేను పడుకుంటానక్క, నాకు అమ్మవారి రూపంలో ఉన్న వరాహి మొహం అనేది నాకు కనిపిస్తుందక్క, అలా కనిపిస్తే ఏమైనా ఏమవుతుంది ఏమవుతుంది అని నన్ను భయపడుతూ ఉన్నారండి అందరూ కూడా. నిజంగా అండి అమ్మవారు ఇలా వాళ్ళ ఇంట్లో తిరుగుతూ ఉన్నారు అని అంటే వాళ్ళ ఇష్టదైవం అండి. ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, లేదంటే కులదైవం కానీ. చాలామంది అండి కులదైవాన్ని మర్చిపోతూ ఉంటాం. అందరూ కూడా ఎంత ఇష్టదైవం ఉన్నా కూడా మనందరికీ కూడా ఫస్ట్ కులదైవాన్ని మనం ప్రార్థన చేసుకోవాలి అని మన పెద్దవాళ్ళు మనకు తెలియజేసిన ఒక మాట అది. అందువల్ల అలాంటి ఒక దైవాన్ని కనుక మనం మర్చిపోయి ఉంటే కులదైవం ఎవరు అని మన తాతలను అమ్మమ్మలను వాళ్ళని అడిగితే వాళ్ళు తెలియజేసిన దాన్ని బట్టి మనం పూజలు చేసుకోవచ్చు, వాళ్ళకి తగిన గుళ్ళకి గోపురాలకి మనం వెళ్ళొచ్చు. లేదంటే కనుక మన ఇష్టదైవాన్ని అయినా సరే మనం పూజించవచ్చు. ఎవరైతే మనం ఇష్టపడుతున్నామో ఆ దేవతే వాళ్ళ ఇంట్లో తిరుగుతూ ఉందండి. ఎందువల్లంటే వాళ్ళకి ఎలాంటి ఒక ఆపద వచ్చినా సరే వాళ్ళ ఆ అమ్మవారిని ఆ దేవతని దాటి వాళ్ళకి ఏమీ జరగదండి. అలాంటి ఒక విషయం అనేది వాళ్ళకి తెలియనే తెలియదు. ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే నైట్ పూట అండి, ఇప్పుడు రాత్రిపూట ఏదైనా సరే ఒక రెస్ట్ రూమ్కి వెళ్ళడానికి ఒక 1 గంటకు 2 గంటలకు అలా లేచినా కూడా వాళ్ళ ఇంట్లో అండి ఒక మంచి సువాసన వెదజల్లే ఒక స్మెల్ అనేది, ఒక మన సాంబ్రాణి వేస్తే ఇంట్లో ఎలాంటి ఒక మంచి స్మెల్ వస్తుందో, ఒక పూలు, ఒక మల్లెపూల వాసన, ఒక మంచి స్మెల్ రావటం కానీ, గజ్జల సౌండ్ వినిపించడం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది. దానికంతా అర్థం ఏంటి అని అంటే ఆ దేవత మనకి ఏదో చెప్పబోతున్నారు, తల్లి నీకు నేను తోడుగా ఉన్నాను, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఒక సమస్యలో ఉన్నావు, నీకు కొంత టైం వచ్చేంత వరకు కూడా, మంచి టైం వచ్చేంత వరకు కూడా నేను నీకు తోడుగా ఈ ఇంట్లోనే ఉంటున్నాను అని చెప్పి చెప్పడం కోసమే ఆ ఇష్ట దైవం అండి మనకి మనల్ని కాపలా కాస్తూ మనకి మన ఫ్యామిలీకి అందరికీ కూడా అండి, మనం పూజిస్తున్నామంటే మనల్ని మట్టమే ఆ దేవత మటుకే ఆ దేవత కాపాడడం కాదండి, మన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా ఆ దేవత కాపాడుతూ ఉంటుందన్నమాట. నిజంగా ఎప్పుడైతే కనుక మీకు ఇలాంటి శబ్దాలు వినిపిస్తున్నాయో, ఇలాంటి సూచనలు కనిపిస్తున్నాయో, నిజంగా ఆ దేవత గుడికి, కులదైవం గుడికి వెళ్ళి రావడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. నిజంగా తెలుసుకోండి. లేదంటే కనుక మీ ishta దైవం గుడికైనా సరే, మీకు ఎప్పుడైనా సరే ఒక గజ్జల సౌండ్ కానీ, ఇంట్లో ఏదైనా ఒక పాజిటివ్గా మీకు ఇలా అనిపించినా, ఏదైనా సరే ఒక కళలు వచ్చాయి అని అంటే అది నెగిటివ్గా మనం ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఏదో మంచిగానే మనకు పాజిటివ్గానే అనుకొని, మీకు ఏదైనా డౌట్గా ఉంది, ఇలా ఎందుకు వచ్చింది అని తెలియకపోతే కనుక మీకు ishta దైవం పక్కన గుడి ఏదైనా ఉంటే కనుక ఆ గుడికైనా సరే మీరు ఖచ్చితంగా వెళ్ళి రండి. మీ ఇంట్లో వాళ్ళందరి పేరున ఒక అభిషేకం చేయించండి, లేదంటే ఒక అర్చన అనేది మీరు చేయిస్తే కనుక నిజంగా అండి ఆ అమ్మవారు కూడా, ఆ దేవత ఎవరైతే కనుక మీ ఇంట్లో తిరుగుతూ ఉన్నారో ఆ దేవత అండి నిజంగా చాలా సంతోషిస్తారండి. ఇప్పుడు మనల్ని గమనించాం, మన ఇంటికి ఎవరైనా సరే ఒకళ్ళు వస్తే కనుక వాళ్ళని ఎలా వాళ్ళు వచ్చినా రాకపోయినా సరే వాళ్ళు వచ్చెళ్ళారని ఒక సూచనలు అనేవి మనకు తెలుస్తుందండి. అంటే రావడానికి ముందుగానే వీళ్ళు వస్తారేమో అని ఎలా అయితే ఎదురు చూస్తూ ఉంటామో అలాంటి ishta దైవం మనం ఆల్రెడీ మన ఇంట్లో తిష్ట వేసుకొని ఉన్నారండి. ఈ సింహరాశిలో ఉన్న వాళ్ళని ఎవ్వరూ ఏమీ చేయలేరు. మీకు ఎంతమంది శత్రువులు ఉన్నా కూడా ఎవ్వరూ కూడా భయపడాల్సిన అవసరం లేదండి. అందువల్ల ఈ ishta దైవాన్ని కానీ మీ కులదైవాన్ని కానీ తలుచుకొని మీరు ఒక్కసారి ఆ గుడికి వెళ్ళి, మీకు దగ్గర ఉన్న ఆలయాలకి వెళ్ళి మీరు ఒక అర్చన కానీ అభిషేకాన్ని కానీ చేసి రండి ఫ్రెండ్స్. మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.